Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ బాదం మిల్క్ అండి. షాప్లో ఎలా ఉంటుందో అలానే ప్రిపేర్ చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. నేను ఇక్కడ షుగర్, ఇన్స్టెంట్ బాదం పౌడర్ మిక్స్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ milk తీసుకుంటున్నానండి. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని కూడా మనం బాగా మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేదాకా మనం మంచిగా మరిగించుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ అనేది ఆప్షనల్ అండి. ఎందుకు అంటే పాలు కొంచెం త్వరగా తిక్కుగా అవుతాయని చెప్పి నేను షుగర్ వేసుకుంటున్నాను. అలానే పాలు కూడా మనం ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి, అంటే ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. అప్పుడే మనం బాదం మిల్క్ చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా మనం మంచిగా మరిగించుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించ మిల్క్ అనేది మీడియం థిక్నెస్ వస్తే సరిపోతుందండి. ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత ఇన్స్టెంట్ బాదం మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది నేను ఒక త్రీ బై ఫోర్త్ కప్ వేసుకుంటున్నాను. మీకు ఏ బ్రాండ్ అవైలబిలిటీ ఉంటే ఆ బ్రాండ్ తీసుకోండి. ఈ పర్టికులర్ బ్రాండే వెయ్యాలి అని ఏమి లేదు. ఇలా నేను వేసుకున్న తర్వాత ఆ మిక్స్నంతా కూడా బాగా కలిసేలా ఇలా గరిటతో కలుపుకుంటున్నాను. ఇలా ఈ మిక్స్ వేసుకున్న తర్వాత కూడా ఒక కాసేపు అంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కొంచెం పాలని మరిగించుకోవాలి. బాగా థిక్గా అయ్యే వరకు అయితే ఉంచకూడదండి. మనకి మీడియం థిక్నెస్ మాత్రమే ఉండాలి మిల్క్. ఒకవేళ ఈ కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది అంటే కనుక మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కొంచెం థిక్గా అయిన తర్వాత మీడియం థిక్నెస్ అనేది చూసుకోండి. ఇలా థిక్గా అయిన తర్వాత నేను ఇక్కడ మెజర్మెంట్ స్పూన్ చూపిస్తున్నానండి. ఈ స్పూన్తోనే నేను ఇక్కడ ఎన్ని డ్రాప్స్ వేసుకోవాలి ఎసెన్స్ అనేది చెప్తాను. ఇక్కడ చూడండి, నేను బేకర్స్ అని చెప్పేసి బాదం మిల్క్ మిక్స్ ఎసెన్స్ తీసుకున్నాను. మనం ఏ బ్రాండ్లోనైనా తీసుకోవచ్చు, కానీ ఇలా ఎసెన్స్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే మన బాదం మిల్క్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆ స్పూన్తో త్రీ ఫోర్త్ కప్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎసెన్స్ వేసుకున్న తర్వాత బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలండి. ఇలా చూడండి, చూపించినట్లుగా మరుగుతుంది కదండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, ఈ ఫ్రెష్ క్రీమ్ని మనం ఈ మిల్క్లో వేసుకోవాలి. ఇప్పుడు మన మిల్క్ అనేది స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కాబట్టి గోరువెచ్చగానే ఉన్నాయి. దాంట్లో నేను ఇక్కడ ఈ థిక్గా ఉండే ఈ ఫ్రెష్ క్రీమ్ని వేసుకుంటున్నాను. వేసుకొని అది కూడా పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా కూల్ అయ్యే వరకు మనం బయటే ఉంచుకోవాలండి.
ఇలా కూల్ అయిన తర్వాత మనం జీడిపప్పుని వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత దీన్ని మనం రీఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలా కూల్ అయిన బాదం మిల్క్ని నేను ఒక బాటిల్లోకి షిఫ్ట్ చేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా రెడీ అయ్యిందండి. ఇలా మనం వేసుకున్న క్రీమ్ కానివ్వండి, అలానే క్యాష్యూ నట్స్ కానివ్వండి, ఒక లేయర్లా ఫామ్ అవుతుంది. మనం త్రీ టు ఫోర్ అవర్స్ కంప్లీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనకి, అప్పుడు కానీ ఇలా ఫామ్ అవుతూ. ఇలా ఫామ్ అయిన తర్వాత మనం గార్నిషింగ్ కింద మనం కావాలంటే కట్ చేసుకున్న ఆల్మండ్స్ యూస్ చేయొచ్చు, పిస్తా యూస్ చేయొచ్చు, అలానే సాఫ్రాన్ యూస్ చేయొచ్చండి. నేను ఇక్కడ కట్ చేసుకున్న ఆల్మండ్స్ అండ్ సాఫ్రాన్ యూస్ చేసుకొని గార్నిషింగ్ చేసుకుంటున్నాను. ఇలా గార్నిషింగ్ చేసుకున్న తర్వాత మన షాప్ స్టైల్ బాదం మిల్క్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన బాదం మిల్క్ని చూడండి, ఇలా నేను చూపించాను కదండి లేయర్ ఫామ్ అవుతుందని, అందుకే కొంచెం దగ్గర నుండి చూసాను. ఇలా థిక్ లేయర్ కింద వస్తుంది చూడండి. ఇప్పుడు నేను స్పూన్తో కూడా తీసి చూపిస్తాను. ఇది షాప్ స్టైల్ కాబట్టి ఇలానే ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకొని అప్పుడు తాగాలి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.